కూటమి ప్రభుత్వం ఏర్పాటు కోసం అనేక మంది కృషి చేసిన వ్యక్తులలో నేను కూడా ఒకరిని. రామా శ్రీనివాస్గా అటు రాష్ట్రంతో పాటు రాజంపేట పార్లమెంట్లో సాయశక్తులా కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడానికి నా వంతు ప్రయత్నం చేశాను. అదే క్రమంలో అన్నమయ్య జిల్లా గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసినప్పటికీ భౌగోళికంగా ప్రజలందరూ కూడా మెజారిటీ స్థానం అదే కోరుకుంటున్నారు. గత ఎలక్షన్ సందర్భంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మదనపల్లి జిల్లా చేస్తామని హామీ ఇచ్చారు. తప్పులేదు అది జిల్లా చేయడం. అదే క్రమంలో అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటిని అలాగే కొనసాగిస్తా అన్నారు జిల్లా హెడ్ క్వార్టర్గా. అది గుర్తుంచుకోవాలి. అన్నమయ్య జిల్లాను విభజించే క్రమంలో మదనపల్లి జిల్లాగా చేసేటప్పుడు రాజంపేట రైల్వే కోడూరులు రాజంపేట కేంద్రంగా అన్నమయ్య జిల్లా చేయాలనేది తప్పులేదు. కాబట్టి ఈ సమస్యలన్నిటిని దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రాంతాలను సమగ్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారి దూకుడు స్వభావం, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ఆయన ఆశయము, ముందు చూపు, అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు భావితరాల భవిష్యత్తుకు మంచి విద్యను అందించాలి, మంచి ఆహారము, అన్ని రకాలుగా పిల్లలను అభివృద్ధి వైపు తీసుకెళ్ళాలి అన్ని విధాలా అని చెప్పి విదేశీ కంపెనీల నుంచి పెట్టుబడులన్నీ తీసుకురావడంలో మంచి ప్రజలు అన్ని విధాలుగా హర్షిస్తున్నారు. అదే క్రమంలో ఏదైతే రాజంపేట పార్లమెంట్ను అన్నమయ్య జిల్లాగా రాయచోటి కేంద్రం గతంలో చేశారో ఎక్కువ మంది ప్రజలందరూ కూడా నేను ఇక్కడ ఈ ప్రాంత వాసిగా రాజంపేట పార్లమెంటులో గత ఎలక్షన్లో అంతకుముందు కూడా పనిచేశాను, ప్రజలందరి అభిప్రాయం తెలుసు కాబట్టి మెజారిటీ ప్రజలందరూ కూడా అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి ఉంటే రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో ఏదైతే 6-7 అసెంబ్లీలు ఉన్నాయో వాటన్నిటికీ భౌగోళికంగా రాయచోటి ఓకే అంటున్నారు. ఏదైతే మదనపల్లి జిల్లా చేస్తామని హామీ ఇచ్చున్నారో ఆ హామీ నిలబెట్టుకోవాలంటే రాజంపేట వాళ్ళు, కోడూరు వాళ్ళు రాజంపేట కేంద్రం అడుగుతున్నారు. రాయచోటి పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఎప్పుడూ రాని రాయచోటి కూటమి అభ్యర్థికి మంచి మెజార్టీ తీర్పిచ్చారు. కాబట్టి ఈ సమస్యలన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అట్లా సబ్ కమిటీ అయితేనేమి, అట్లా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఏదైతే కూటమి ప్రభుత్వం తలపెట్టే సంక్షేమ పథకాలు అన్నిటికి కూడా ప్రజలందరికీ చాలా మంచి జరుగుతుందని చెప్పి అందరూ హర్షిస్తున్నారు. ఇదే విధంగా ప్రజల్లో ఇంకా ఎక్కువ మన్ననలు పొందే విధంగా అటు కూటమి ప్రభుత్వ పెద్దలు, సబ్ కమిటీ వారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే క్రమంలో ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఈ జిల్లాలు ప్రాంతాల వారీగా ఈ విభజన అట్లు ఇట్లు చేయడము అనేది ఎక్కువ మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి చాలా మంది ప్రజలు ఎక్కువ మెజార్టీ స్థానం మద్దతు తెలిపారు గతంలో. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపడానికి ప్రజలు సుముఖంగా లేరు. ఎందుకంటే ఈ జిల్లాల పేరుతో ప్రాంతాలను విడదీయడము రకరకాలుగా ఎక్కువ మంది ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వము ఇంకో 15-20 ఏళ్ళు ఉండేటట్లు, ఇది కంటిన్యూ అయ్యేటట్లు ప్రజలందరి అభిప్రాయాలను, ప్రజలందరి ప్రజా సంక్షేమం కోసము, అన్ని ప్రాంతాలను సమగ్ర అభివృద్ధి చేయడం కోసము ఏ ప్రాంతానికి ఏదేది కావాలో అవన్నీ తీసుకొచ్చినట్లయితే కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా హర్షిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే క్రమంలో మదనపల్లి అన్నమయ్య జిల్లా కేంద్రం ఏదైతే రాయచోటి ఉన్నదో దానికి కుడిభుజము. రాజంపేట అన్ని విధాలుగా అభివృద్ధి చెందిన ప్రాంతమే. రాయచోటి అనేది చాలా అభివృద్ధికి వెనకబడ్డ ప్రాంతము. కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్గా రాయచోటి ఉన్నట్లయితే అన్ని విధాలుగా ప్రజలందరికీ కూడా సమగ్ర అభివృద్ధి కోసము సమానంగా ఉంటుందని చెప్పి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే అన్నమయ్య జిల్లా గతంలో ఏర్పాటు అయి ఉన్నదో దాన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పి ప్రజలందరి అభిప్రాయాన్ని ఈ సామాజిక వేదిక ద్వారా కూటమి ప్రభుత్వం పెద్దలకు, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే శ్రీ నారా లోకేష్ గారికి, బీజేపీ పెద్దలకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you. జై హింద్.